ఈరోజు చీపునుంతల గ్రామ ప్రజలకు పేరు పేరున ప్రతి ఒక్కరికి, అమ్మమ్మల, తాతలకు, అన్నలకు, తమ్ముళ్లకు ప్రతి ఒక్కరికి పాదాభివందనం తెలియజేస్తున్నాను. ఈరోజు మా అమ్మగారు గుజ్జుల లక్ష్మమ్మ ఆసన్న గారిని మీరందరూ మద్దతుతో, మీ అందరి సహకారంతో మన గ్రామ అభివృద్ధి కోసం మమ్మల్ని మీరందరూ పెద్ద మనసుతో మీరే ఉండాలనే ఉద్దేశంతో చెప్పినందుకు మా అమ్మ ఎంతో కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు గతంలో మన ఏదైతే అభివృద్ధి జరగాలని అనుకున్నారో జరిగిన దానికి పెద్ద మొత్తంలో కాలేదు. ఆ బాధ్యత మీరందరూ నాకు అవకాశం కల్పిస్తే, మా అమ్మగారిని గెలిపిస్తే మేము పూర్తి బాధ్యత చిత్తశుద్ధితో మేము అన్ని రకాలుగా ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల నుంచి మీలాంటి పెద్దలు మన రవీందర్ రెడ్డి, మాల రవీందర్ రెడ్డి గారు చీపునుంతల గ్రామమే, అలా వీలాంటి వారు మిగతా రామరెడ్డి వీళ్ళందరూ ప్రతి ఒక్కరి ఊరి గ్రామ ప్రజల ప్రతి ఒక్కరి మద్దతుతో సహకారంతో మేము ప్రతి గ్రామాన్ని ప్రతి ఒక్కరి అందరినీ కలుపుకొని ఏ పార్టీ లేదనుకుంటా, ఏ కులము లేదనుకుంటా, ఏ మతం లేదనుకుంటా, మాకు ఈర్ష్య ద్వేషాలు లేవు. మేము ఊరి గ్రామానికి మీ అందరి సహకారంతో మాకు సంపూర్ణంగా మీరు సహకరించాలని, మీరు నాకు సహాయం చేసి ఈ ఓటు వేయించి మమ్మల్ని గెలిపిస్తే మా వంతు సాయము, మీ అందరి వంతు సాయము ప్రభుత్వం ఉంది. ప్రభుత్వం నుంచి ఎలాంటి నిధులు వచ్చినా, ఎలాంటి కళ్యాణ లక్ష్మి కానీ, ఉచిత బస్సే కానీ, ప్రతి ఒక్కటి మేము దగ్గరుండి మీకు ప్రతి ఇంటికి అందుబాటులో ఉండి సేవ చేసే భాగ్యం కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గుజ్జుల లక్ష్మమ్మ అమ్మగారిని కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపిస్తే మేము ఈ పుట్టిన గట్టకు మా వంతు సాయం రుణం తీర్చుకొని మీకు ఆ బహుమతి ఇస్తానని మనస్ఫూర్తిగా అవుతున్నా. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, జై కాంగ్రెస్.
అందరికీ ధన్యవాదాలు. నా పేరు బండి రఘుపతి. ఈ చీపునుంతల గ్రామానికి మాజీ సర్పంచ్గా, తాజా మాజీ సర్పంచ్గా కొనసాగుతున్నాను. ఇప్పుడు వచ్చిన ఈ ఎలక్షన్లో మా అందరి మద్దతుతోటి, ఈ గ్రామ ప్రజల మెజార్టీ ప్రజలతోటి మద్దతుతోటి గుజ్జుల లక్ష్మమ్మ గారిని సర్పంచ్ అభ్యర్థిగా నియమించడం జరిగింది. ఈ ఎలక్షన్లో మేము గతంలో ఎప్పుడు మా ఊరికి ఒక దరిద్రం ఏర్పడేది, సర్పంచ్ గెలిస్తే ఎమ్మెల్యే వేరే వాళ్ళు ఉండేది, ఎమ్మెల్యే గెలిచినప్పుడు సర్పంచ్ వేరే వాళ్ళు ఉండేది. ఈ రెండు ఒకవేళ పొరపాటున కలిసిన ప్రభుత్వం వేరే వాళ్ళది ఉండేది. కాబట్టి అప్పుడు అవకాశాలు అభివృద్ధి చేయడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఒక అదృష్టం ఏంది గొప్పదంటే, ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏముంది, ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యేనే ఉన్నాడు కాబట్టి ఈ రెండు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఉన్న సర్పంచ్ కూడా కాంగ్రెస్ బలపరిచిన మెజార్టీ పబ్లిక్ ఒప్పుకున్న కాంగ్రెస్ బలపరిచిన గుజ్జుల లక్ష్మమ్మ గారి గెలుపొందితే ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ఎప్పుడు లేని అవకాశం కలిగిస్తుందనే ఆశతోటి, అదే నినాదంతో గ్రామ ప్రజలలోకి మేము వెళుతున్నాం. విపరీతమైన మద్దతు, ఆప్యాయత, ఆదరణ దొరుకుతుంది కాబట్టి ఖచ్చితంగా గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. దాంతోపాటు స్వచ్ఛందంగా దీని మొత్తాన్ని సహాయ సహకారాలు అందించడానికి ఇదే గ్రామంలో ఇదే గడ్డపైన పుట్టిన మాల రవీందర్ రెడ్డి గారు తన కుటుంబ సహకారాలు అందరితో కలిపి ఈ గ్రామానికి నా వంతు సాయంగా నేను డెవలప్ అయినా మంచిగా ఉన్న భగవంతుని దయతోటి నేను బతుకుతున్న నాతో పాటు నలుగురికి, నా గ్రామ ప్రజలకు ఈ గడ్డకు ఏదన్నా ఒకటి చేయాలి, ఈ చేసి తీరాలి. ఆ మార్పు అనేది నా గడ్డతో, నా పుట్టిన ఊరితో రావాలి. ఉన్న ఊరును కన్న తల్లిని మర్చిపోవద్దు కాబట్టి నా ఉన్న ఊరితోటే డెవలప్మెంట్ స్టార్ట్ చేయాలని ఒక గొప్ప నినాదంతో, లక్ష్యంతో, ఆశయంతో వచ్చినాడు. ఆయన నిలబడి, నేను నిలబడ్డా నన్ను గెలిపియండి, ఈ పని చేస్తానని అడగడం లేదు. నేను మద్దతు తెలిపిన ఒక మంచి మనిషిని గెలిపియండి, మీ అందరికీ అభివృద్ధి అంటే ఏమిటో చూపిస్తాను. ప్రభుత్వ పథకాలతో పాటు స్వచ్ఛందంగా కొన్ని కార్యక్రమాలు ప్రవేశపెట్టిండు. ఎవరైతే ఆడపిల్ల పెళ్ళికైతే ఏవైతే ఉందో 50,000 కానీ, అనారోగ్యంతో కానీ ఇతర కారణాలతో కానీ 50 ఏళ్ళ లోపు ఎవరైనా మరణిస్తే వారికి 1,00,000 రూపాయలు కానీ, అదేవిధంగా ఇంకా ఎన్నో యువతకు, చదువుకున్న యువత చాలామంది ఉన్నారు ఇక్కడ. డిగ్రీలు, ఎంటెక్లు, బీటెక్లు చేసి అనేక మంది ఇంజనీరింగ్ చేసి కంప్లీట్ చేసి ఉన్నారు. ఒకటే ఒకటి పొరపాటు ఏంటంటే సరి అయిన విధానంలో గైడ్ వాళ్ళకి ఏ విధంగా పోవాలి, ఏ దారిలో పోతే జాబ్ దొరుకుతుంది, తనకు ఉపాధి కల్పిస్తుందనే ఒక గైడ్ లేకపోవడం వల్ల చాలామంది చదువుకొని అక్కడే ఆగిపోయి ఉన్నారు. చదివితే ఏం చేస్తారు అనే ఒక నినాదం, ఒక అవకాశాలు కల్పిస్తాడు. దానికి ఒకమైన ప్రత్యేకమైన టీము ఏర్పాటు చేస్తానని కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చదువుకునే పిల్లలకు మంచి నాణ్యమైన విద్య అందించడానికి సరైన మార్గాన్ని కూడా ఏర్పాటు చేస్తానని జరిగింది. దానితో పాటు మార్పు అనేది మన ఊరు నుంచే మొదలవ్వాలి కాబట్టి ఈరోజు సాయంత్రం నుంచి కానీ నెక్స్ట్ డే నుంచి కానీ విద్యుత్ లైట్లు అనేది గ్రామంలో ప్రతి స్తంభానికి వెలిగే విధంగా తన స్వచ్ఛందంగా తన సొంత నిధులతోటి ఏర్పాటు చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కార్యాచరణ కూడా మొదలు పెడుతున్నాడు. దానితో పాటు ప్రభుత్వ పథకాలు ఈ ఊరు నుంచి తాళ్ళగుట్ట తండ వరకు బీటీ రోడ్డు, సలార్పూర్ నుంచి చీపునుంతలకు బీటీ రోడ్డు, చీపునుంతల నుంచి తాళ్ళగుట్ట తండకు బీటీ రోడ్డు, ఈ విధంగా మూడు ఊర్లకు మూడు గ్రామాలు కలిసే బీటీ రోడ్డు కనపడితే బస్ సౌకర్యం పెరిగి సిటీకి కన్వీనియన్స్ పెరిగి పాల వ్యాపారం కానీ కూరగాయల వ్యాపారం కానీ పిల్లలు చదువుకోవడానికి సిటీకి వెళ్ళి రావడానికి చాలా సులువైన మార్గం ఏర్పడుతుంది. కాబట్టి ఈ విధంగా ఒక గొప్ప లక్ష్యంతో, ఎయిమ్తోటి, ఒక మంచి ఆలోచన విజన్తో, డెవలప్మెంట్ విజన్ తోటి ముందుకు పోతున్నాం. కాబట్టి ప్రజల దృష్టికి ఇవన్నీ తీసుకుపోతున్నాం. ప్రజలు కూడా ఖచ్చితంగా ఇవన్నీ అర్థం చేసుకొని ఆదరించి గుజ్జుల లక్ష్మమ్మ గారిని భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.